చెప్పండి బ్రదర్ అందరికీ అండి మరి నవీన్ పగరాల గారు జరిగినటువంటి యాక్సిడెంట్ ప్లేస్ దగ్గర మేము ఉన్నాము ఇదిగో ఆయన బండి అండి కొంచెం లైట్ కొట్టండి అండి ఇదిగోండి ఆయన బండి అదిగో హెల్మెట్ అండి హెల్మెట్ అది ఇదిగో బండి ఆయన షూస్ అండి ఆయన షూస్ ఆయన వేసుకుని వచ్చిన షూస్ అండి అక్కడ ఈ స్పాట్ ఇది హైవే పెట్రోల్ బంక్ ఆపోజిట్ ఉంది మరి ఇక్కడ ఇలాంటి పరిస్థితులు ఇక్కడ చెక్కలండి సో ఇక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది చాలా బాధాకరమైన విషయం ప్రవీణ హెల్మెట్ ఇక్కడ చనిపోయాడు అని అంటే నమ్మలేని విషయం ఏది ఇది ఖచ్చితంగా మరి ఇది చనిపోయేటట్టుగా అయితే మాత్రం అనిపించట్లేదు ఇది యాక్సిడెంట్ అయితే కాదు ఇది మేము అక్కడికి వచ్చాము ఇది ఖచ్చితంగా మరి పని కట్టుకొని ఎవరు చేసినట్టుగానే ఖచ్చితంగా మేబీ రకరకాలైన ఆలోచనలు అయితే ఉన్నాయి కానీ ఇది ఏంటనే నిజాలు మరి ప్రభుత్వం అధికారులు మరి పెద్దలు తేల్చవలసిన అవసరం ఉంది కాబట్టి నిజం బయటికి రావాలని అందరూ ప్రార్థించండి వారి కుటుంబానికి దేవుడు ఆదరణ కలిగించాలి మరి మేము అప్డేట్ ఇచ్చాం హాస్పిటల్ కూడా వెళ్తాం ఇంకా పోస్ట్ మార్టం జరగలేదు వారి కుటుంబ సభ్యులు రావాల్సింది మరి తదుపరి అప్డేట్ కూడా తీసుకొని వస్తాం మరొకసారి స్పాట్ మేము చూపిస్తాం చూడండి ఇదిగో మరొకసారి ఇదిగో ఆయన షూస్ మళ్ళీ అక్కడ ఉన్న పరిస్థితి ఇది ఒకసారి తీయండి సార్ ఇది నేషనల్ హైవే హైవే మీద జరిగినటువంటి సందర్భం ఆయన బండి పెట్రోల్ బంక్ ఇప్పుడు ఇది ఒక పన్నెండు అడుగులు లోటు కూడా లేదండి ఒకవేళ స్పీడ్గా వెళ్ళి పడిపోయారు అని అనడానికి కూడా అవకాశం లేదు లేదు అని అనుకోవాలి ఒక విధంగా ఇది ఏం జరిగింది అన్నది అంత సస్పెన్స్ గా ఉంది మరి హైట్ హైట్ చూస్తే హైట్ చూస్తే అసలు హైట్ చూస్తే అనిపించట్లేదు అసలు హైట్ రాళ్ళు కూడా ఉన్నాయి బ్రదర్ ఈ రాళ్ళకి ఏమైనా తగలడానికి ఆయన తగిలినట్టుగా కూడా కనపడట్లేదు అవి కూడా కంప్లీట్ రాళ్ళండి